నమస్కారం. సో కడ్డల్సర్పల్లి గుడిపల్లి మండలంలో బాలాజీ నాయక్ ఆయన చేసిన చీటింగ్ తర్వాత ఈ పెద్ద మొత్తంలో బాధితులు, పెద్ద మొత్తంలో డబ్బులు ఇవన్నీ ఇన్వాల్వ్ అయ్యి కేసు అవుతుంది అని మీ అందరికీ తెలిసిందే. So as a part of investigation, enquiry దర్యాప్తు జరుగుతుండగా మాకు వచ్చిన ఏజెంట్లు ఎవరైతే ముఖ్యమైన పాత్ర బాలాజీ నాయక్ కాకుండా ఆయన కింద పనిచేసిన మిగతా ఏజెంట్లు వాళ్ళని కూడా మేము పట్టుకోవడం జరుగుతుంది. ఇదే సందర్భంగా మాకు మధు అనే అతని గురించి కూడా, వ్యక్తి గురించి కూడా తెలిసింది. సో ఇప్పుడు మేము పట్టుకున్న అభిషేక్ ఇంకా మహేష్, మహేష్ అభిషేక్ డ్రైవర్. సో ఈ అభిషేక్ని కూడా మేము తను అభిషేక్ మధు అసోసియేట్. సో మధు, బాలాజీ నాయక్ స్టార్టింగ్ నుంచి వాళ్ళు చీటింగ్ స్టార్ట్ చేసినప్పుడు ఇద్దరు పార్ట్నర్స్ ఉండే. ఆ తర్వాత ఒక కైండ్ ఆఫ్ డిఫరెన్సెస్ వచ్చి తర్వాత మధు స్ప్లిట్ అవ్వడం జరిగింది. సో ఇద్దరు కూడా ఇప్పుడు కాంపిటీటర్స్ లాగా దేవరకొండ, గుడిపల్లి రీజన్స్లో వాళ్ళు 10 రూపాయల వడ్డీ అని చెప్పి జనాల్ని ఆకర్షించడం జరుగుతూ ఉండే. సో బాలాజీ నాయక్ ఏమో ప్రతి 3 నెలలకు ఒకసారి జనాలకి డబ్బులు ఇచ్చేవాడు, ఇంట్రెస్ట్ డబ్బులు. అయితే నేను నెలకు ఒకసారి ఇస్తాను మీకు అని చెప్పడంతో మధుకి కలెక్షన్, మధుకి ఎక్కువ బాధితులు రావడం జరిగింది. సో పెద్ద ఎత్తుననే ఎక్కువ మంది బాధితులు మధు వైపు ఉన్నట్టు మాకు ప్రస్తుతానికైతే దర్యాప్తు పరంగా అర్థమవుతుంది. సో ఈ బాలాజీ, ఈ అభిషేక్ నాయక్ని నేను ఇంట్రాగేట్ చేసి సమయంలో మాకు ఫస్ట్ ఎఫ్ఐఆర్ ఒకటి వచ్చింది ఒక కంప్లైనెంట్ నుంచి. తన దగ్గర నుంచి 35 లక్షల డబ్బులు డిఫరెంట్ డిఫరెంట్ ఇన్స్టాల్మెంట్స్లో తను అభిషేక్కి ఇచ్చినట్టు. సో దాని ప్రకారంగా మేము ఒక ఎఫ్ఐఆర్ చేశాము అండర్ సెక్షన్ 420 చీటింగ్లో and section 5 of Telangana State Depositors Act. So ఇది crime number 169/2025 in Kondamallepally PS limits. So దాని తర్వాత మేము ఇంకా వీళ్ళ ఫోన్ నెంబర్స్ అవన్నీ పట్టుకొని, తర్వాత వీళ్ళని ట్రేస్ చేసి, తర్వాత వీళ్ళని